టెక్నాలజీ మన దగ్గర లేదు. ఆ రైస్ రీసైక్లింగ్ అయినప్పుడు మళ్ళీ సెకండ్ టైం కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి మురిగిపోయి నూకలై రకరకాల ఇబ్బంది అయ్యి ఆ రైస్ తినలేని దుస్థితికి వస్తున్నది. ఫ్రెష్గా నువ్వు మిల్లింగ్ చేసేటువంటి రైస్ అయితే తినడానికి అనుకువ ఉంటుంది. రీసైక్లింగ్ చేసి మళ్ళీ కస్టమర్ కాడికి వచ్చేసరికి అది పనికి రాకుండా జరుగుతూ ఉన్నది. కనీసం దాన్ని టెస్ట్ చేసే మాడ్యూల్స్ కానీ, టెక్నాలజీ కానీ, నైపుణ్యత కానీ ఈ సివిల్ సప్లైస్ దగ్గర ఉందని అడుగుతున్నా. కేవలం ఇదంతా కూడా ఒక చైన్ సిస్టంలో జరుగుతున్నటువంటి దోపిడీ. ఇంకా చాలా ఆధారాలు, చాలా అంశాలు ఉన్నాయి. దీనికి మంత్రి స్పందిస్తే ఆధారాలతో సహా బయటకు వస్తా, అన్ని విషయాలు ఇంకా ఆధారాలతో బయట పెట్టి నిరూపిస్తాను తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి మంత్రిమండలి అంశంలో ఇవన్నీ కూడా మాట్లాడడం ఒకవైపు సంతోషమైతే, మరోవైపు బాధాకరమైనటువంటి అంశం ఏమంటే, కేవలం ఇస్తామన్నటువంటి బోనస్ సన్న బియ్యానికి మాత్రమే ఇస్తారట. సన్న బియ్యం పండించేది మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ప్రాంతంలోనే సన్న బియ్యం పండిస్తారు. నల్గొండ ప్రాంతంలోనే నాగార్జున సాగర్ కిందనో సన్న బియ్యం పండిస్తారు. తెలంగాణ వ్యాప్తంగా అత్యధికంగా ఒక్క వంద ముప్పై కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసే దాంట్లో కేవలం పదిహేను నుంచి ఇరవై వేల టన్నులు మాత్రమే సన్న బియ్యం ఉంటుంది. లక్ష పదిహేను వేల నుంచి కోటి పదిహేను లక్షల నుంచి కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అంతా కూడా దొడ్డు బియ్యమే ఉంటుంది. సన్న బియ్యం పండించాలంటే దానికి సరిపోయేంత ఈ అట్మాస్ఫియర్, తెలంగాణ క్లైమేట్ కానీ, దానికి వచ్చేటువంటి మరి రోగాలు కానీ, ఈల్డ్ కానీ తక్కువ ఉంటుంది. కాబట్టి రైతాంగం ఎప్పుడు కూడా దొడ్డు బియ్యమే పండిస్తాడు. మరి మీరు అత్యధికంగా కోటి ముప్పై లక్షల్లో కోటి పదిహేను లక్షల మెట్రిక్ టన్నులకు మీరు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ ఇవ్వకుండా కేవలం నల్గొండ జిల్లాలో వాళ్ళు కూడా ఎవరు ఆ సన్న బియ్యం ఎవరు కూడా ప్రభుత్వానికి అమ్మరు. ఎందుకంటే బయట మార్కెట్ అనేది మూడు వేల రూపాయలు టన్ను ఉన్నది. మీరు సన్న బియ్యం మీరు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి సన్న బియ్యం పండించారంటే మీరు మళ్ళీ కేసీఆర్ తోవలనే పోతుంటే అనిపిస్తున్నది. మీరు కేసీఆర్ గారు గతంలో కదా సన్న బియ్యం పండియండి ఎకరానికి కోటి రూపాయలు వస్తాయని వారు చెప్పినట్టుగానే మీరు కూడా మేము బోనస్ ఇస్తాం సన్న బియ్యం అని అంటే రైతాంగానికి ఈల్డ్ వచ్చేది దొడ్డు బియ్యము, రైతాంగానికి లబ్ధి వచ్చేది దొడ్డు బియ్యము. ఈ క్లైమేట్ అట్మాస్ఫియర్కి పండేవి కూడా దొడ్డు బియ్యమే. ఈ రకంగా మీరు ప్రజానీకాన్ని మోసం చేసి మభ్యపెట్టేసి మీరు ఇవ్వాలనుకున్నటువంటి బోనస్ ద్వారా దాదాపు ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు ఎగవేత చేస్తూ మీరు ఇచ్చినటువంటి హామీ ఒక బోగస్ హామీగా ఎన్నికలు అయిపోయినాక, అది కూడా పార్లమెంట్ ఎన్నికలు అయినాక సావు కబర్ సల్లగా చెప్తారు వీళ్ళు. పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పకపోయే అసెంబ్లీ మేనిఫెస్టోలో కార్పొరేట్ కంపెనీల్లో సేల్స్ పెట్టినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అని చెప్పి కింద ఒక డాట్ పెడతాడు, కండిషన్స్ అప్లై అని. కనీసం అట్లనే మేనిఫెస్టో పెడితే బాగుండు, కండిషన్స్ అప్లై అని. మేనిఫెస్టో ఏ కండిషన్ పెట్టకపోయా, ఏ చుక్కలు పెట్టకపోయా, చుక్కలు లేవు, కండిషన్స్ లేవు. సడన్గా ఒక నిన్న ఒక మాట మాట్లాడి ఇలా తెల్లారి ఇంకొక మాట మాట్లాడి నాకు లబ్ధి జరుగుతాయి అయిపోయా, నా ప్రాంతానికి లబ్ధి జరుగుతాయి అయిపోయా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంకలు కొట్టుకుంటే కాదు. ఈ తెలంగాణ ప్రాంతంలో మిగిలినటువంటి ముప్పై జిల్లాల్లో పండించేటువంటి దొడ్డు రైస్ గురించి ఎందుకు ఆలోచన చేస్తలేరని అడుగుతున్నా. దొడ్డు రైస్ గురించి మీరు ఆలోచన చేయకుండా కేవలం మీ ప్రాంతంలో పరిమితమైనటువంటి సన్న బియ్యానికి మాత్రమే మీరు ఈ రకమైనటువంటి బోనస్ ఇచ్చుకొని మీరు మాత్రమే లబ్ధి పొందే విధంగా తీసుకున్నటువంటి చర్యలు అమానుషం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా దీన్ని ఒక్కసారి ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ చేసి రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, రైతాంగానికి మీరు ఇచ్చిన మాటను ఎందుకు మీరు బ్యాకౌట్ అయ్యి యూటర్న్ ముఖ్యమంత్రి పేరు తెచ్చుకోవద్దని, మీరు కూడా కొంతమంది మాటల ట్రాప్లో పడి తప్పులు చేయవద్దని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. మరి ఈ రకంగా గతంలో చెప్పినట్టుగా మిర్చి, పసుపు, చెరుకు, జొన్న వంటి ఎన్నో వాటికి వాళ్ళు ఇచ్చినటువంటి అంశాల గురించి నేను మాట్లాడతలేను. వాటికి ఇస్తామన్నటువంటి రేట్ల గురించి కూడా నేను చెప్పడం లేదు. కానీ ఈరోజు మీరు ఏ బోనస్ అయితే ఐదు వందల రూపాయల బోనస్ ఏ వడ్లకు ఇస్తామని చెప్పారో ఆ వడ్లల్లో కూడా మీరు ఈ రకంగా సన్న బియ్యం అని, దొడ్డు బియ్యం అని చెప్పి, దొడ్డు వడ్లని సన్న వడ్లు అని చెప్పేసి మీరు సెపరేట్ చేసి దొడ్డు బియ్యం వడ్లు పండించేటువంటి రైతాంగానికి మోసం చేసి అన్యాయం చేయడం వల్ల మీరు తొంభై ఐదు శాతం రైతాంగాన్ని మోసం చేస్తూ ఉన్నారు. తొంభై ఐదు శాతం రైతాంగానికి మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు. మీరు చేసే లబ్ధి కేవలం ఐదు శాతం. ఆ ఐదు శాతం లబ్ధి కూడా ఒక రెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులకు మాత్రమే పరిమితం అయ్యేటువంటి లబ్ధి తప్ప ఇది నిజంగా కూడా ఈ తెలంగాణకు ఏ రకంగా కూడా లబ్ధి జరగదు. దీని మీద రివ్యూ చేసి ఖచ్చితంగా మళ్ళీ ఈ నిర్ణయాన్ని పునః పరిశీలన చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ ధన్యవాదాలు.